అందరికీ నమస్కారం అండి. Mana Vahini వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం చదువుకుంటున్న కవిత్రయ విరచిత సంక్షిప్త mahabharatamలోని ఆది పర్వంలోని మనం తృతీయాశ్వాసంలోకి మనం ప్రవేశించాము. సో మనం ఆస్తికుడు వచ్చి అక్కడ సర్పయాగాన్ని ఆపడం వరకు మనం ద్వితీయాశ్వాసంలో చదువుకున్నాం. ఇప్పుడు తృతీయాశ్వాసంలో మనకేం జరుగుతుందంటే, అర్ధాంతరంగా ఆగిపోయిన సర్పయాగం తర్వాత జనమేజయుడు ఋత్వికుల్ని దక్షిణాది సత్కారాలు చేసి వ్యాస భగవాను చూసి, మీ వంటి పూజ్యులచే పంచి ఇవ్వబడిన రాజ్యాన్ని పాలించకుండా కురుపాండవులు యుద్ధాన్ని ఎందుకు చేశారు అని అడిగాడు. వ్యాసుల వారు వైశంపాయనుడు చూసి జనమేజయునికి భారత కథను వివరించమని ఆదేశించారు. జనమేజయుడు వైశంపాయనులకి పూజలు చేసి బంధుమిత్ర పౌరోహిత్య సహితంగా భారత కథను వినడానికి అతని ముందు కూర్చున్నాడు. సో చేది రాజ్యాన్ని పాలిస్తున్న వసువు ఒకనాడు వేటకు వెళ్ళి అక్కడ తపమాచరిస్తున్న మునుల్ని చూసి ముచ్చటపడి తాను కూడా తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అది చూసిన ఇంద్రుడు, రాజా, రాజ్యపాలన చేయవలసిన నీకు ఈ తపస్సు ఏమిటి? నాతో స్నేహం చేస్తే నేను నీకు దైవత్వాన్ని ఇస్తాను, ఇంద్రలోకానికి వస్తూ పోతూనే ఉండవచ్చు అని చెప్పి ఇంద్రుడు వసువుకి ఏ ఆయుధానికి లొంగని ఒక పూలమాలను, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ సామర్థ్యం కలిగిన ఒక వేణు ఇష్టి అనగా విమానాన్ని ఇచ్చి వెళ్ళాడు. వసువు ఆ విమానానికి ఇంద్రలోకానికి రాకపోకలు సాగించడంలో అతనికి ఉపరిచర వసువు అనే నామాంతరం ఆయనకి కలిగింది. ఆ తర్వాత అతను ప్రతి సంవత్సరం రాజ్యంలో ఇంద్రోత్సవాలు జరిపించసాగాడు. చేది రాజ్యానికి సమీపంలో కోలాహలము అనే పర్వతాన్ని ఆనుకుని శక్తి సుక్తిమతి అనే నది ప్రవహిస్తూ ఉండగా కోలాహలుడు ఆ నది అందానికి మురిసి ఆమెని మోహించి నదికి అడ్డం పడ్డాడు. అటుగా వచ్చి అది చూసిన వసువు నదికి అడ్డంగా ఉన్న పర్వతాన్ని తొలగించాడు. సుక్తిమతి కోలాహలునికి జన్మించిన గిరిక అనే ఆడపిల్లని వసుపదనుడు అనే మగపిల్లవాడిని సుక్తిమతి వసువుకి బహూకరించింది. వసువు గిరికని వివాహమాడి వసుపదనుని సేనాపతిని చేశాడు. ఒకరోజు వేటకు వెళ్ళిన వసువుకి భార్య గుర్తుకు వచ్చి వీర్యపతనం జరగగా వసువు దాన్ని ఒక ద్రోణిలో భద్రపరిచి ఒక డేగకిచ్చి గిరికకి పంపించాడు. మార్గ మధ్యంలో మరొక డేగ దాన్ని తినే పదార్థాన్ని భ్రమించి కలహించడంతో ఆ దొప్పలోని వీర్యం నేరుగా బ్రహ్మ శాపవశాన్న చేపగా మారి యమునా నదిలో తిరుగుతున్న అద్రిక అనే అప్సర నోట్లో నేరుగా పడింది. అద్రిక గర్భం దాల్చింది. జాలరి వాళ్ళు వలలో పడిన అద్రిక గర్భంలో ఉన్న ఆడపిల్లని మగవాళ్ళని పిల్లవాడిని చూసి జాలర్లు వాటిని దశమహారాజుకి దాశమహారాజుకి సమర్పించారు. ఆ పిల్లవాడు పెరిగి మత్స్యదేశ రాజయ్యాడు. దాశరాజు ఇంట మత్స్యగంధి అని పేరిట ఆ పిల్ల పడవ నడుపుతూ ఉంది.
మత్స్యగంధి పడవ నడిపే తరుణంలో ఒకరోజు ఆ పడవ వశిష్ఠ మహాముని కుమారుడైన శక్తి మహాముని కుమారుడు పరసురు పరాశరుడు ప్రయాణిస్తూ మత్స్యగంధిని చూసి మోహించి ఆమెతో సంగమించగా వారిరువురికి వ్యాస భగవానులనే మహర్షి జన్మించారు. పుట్టగానే వ్యాసుడికి తల్లికి నమస్కరించి ఆమె తలచిన మరుక్షణం ఆమె ఎదుట ఉంటానని మాటించి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. ఆపై వైశంపాయనుడు దేవదానవ అంశాలతో పాండవుల్ని కౌరవుల్ని పుట్టారని చెప్పగా జనమేజయుడు దేవాంశతో పుట్టిన వారు యుద్ధం ఎందుకు చేశారని సందేహం వెలబుచ్చాడు. దానికి సమాధానంగా వైశంపాయనుల వారు పరశురామ దండయాత్రకి క్షత్రియులంతా బలికాగా రాజులు భార్యలు వంశాభివృద్ధి కోసము అకాల ధర్మ ఆ రోజుల్లోని కాలధర్మాన్ని అనుసరించి ఉత్తములైన బ్రాహ్మణులతో అనుగ్రహంతో సంతానవతులయ్యారు. మరలా రాజులు ధర్మపాలన సాగిస్తూ ఉండగా భూమి సుభిక్షంగా ఉండి ప్రజల ఆయుర్దాయం పెరిగి మరణాలు తగ్గాయి. కానీ దానివల్ల భూభారం పెరిగింది. భూదేవి త్రిమూర్తుల వద్దకు వచ్చి భూభారాన్ని తగ్గించమని వేడుకొనగా వారు భూదేవితోటి దేవతల అంశాలతో పాండవాది రాజులు, రాక్షస అంశతో పుట్టిన కౌరవాది రాజులు పుట్టి పరస్పరం కలహించుకుని కురుక్షేత్రమున యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో జనక్షయం జరిగి భూభారం తగ్గగలదని భూదేవితో చెప్పారు. ఇదిలా ఉండగా జనమేజయుడు దేవదానవ జన్మ వృత్తాంతం వివరించమని వైశంపాయన వారిని కోరగా ఆయన చెప్తున్నారు. సృష్టికి మూలం బ్రహ్మదేవుడు. ఆయన మానసపుత్రులు మరీచి, ఆంగిరసుడు, అత్రి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు అనేవారు ఆరుగురు. మరీచి కొడుకు కశ్యప ప్రజాపతి. బ్రహ్మదేవుని కుడి బొటన వేలు నుండి, దక్షుడు ఎడమ బొటన వేలు నుండి ధరణి జన్మించారు. వారిరువురికి వెయ్యి మంది మహాపురుషులు జన్మించారు. దక్షకునికి యాభై మంది కుమార్తెలు కూడా జన్మించారు. వారితో పాటు పద వారిలో పదమూడు మందిని కశ్యప ప్రజాపతికి ఇచ్చారు. వారిలో దితికి హిరణ్యకశిపుడు అనే అతనికి ప్రహ్లాదుడు, అతనికి విరోచనుడు అనే కొడుకు, బలిచక్రవర్తి అతని కొడుకు బాణాసురుడు, ఇలాగా అనే తర్వాత ధను అనే మూడో మరో భార్యకి నలభై మంది దానవులు జన్మించారు. శిమిక అనే దానవ వనితకి రాహు జన్మించారు. వినితకి గరుత్మంతుడు, అనూరుడు జన్మించారు. కద్రువుకి నాగకుమారుడు జన్మించారు. బ్రహ్మ మానసపుత్రులో రెండో వాడైన ఆంగిరసుడికి ఉతధ్యుడు, బృహస్పతి, సంవర్తనుడు అనే కుమారులు కలిగారు. బృహస్పతి ఇంద్రుడికి గురువు అయ్యారు. మూడవ మానసపుత్రి అయిన పుత్రుడైన అత్రికి అనేక మంది మహామునులు జన్మించారు. నాలుగవ మానసపుత్రుడైన పులస్త్యునికి రాక్షసులు పుట్టారు. ఐదవ మానసపుత్రునికి కిన్నెర్లు, కింపురుషులు పుట్టారు. క్రతువు అనే మానసపుత్రుడికి పక్షి జాతి పుట్టింది. దేవుడు దేవుడు అనే వసువు కొడుకు ప్రజాపతి, అతనికి అష్టవసులు జన్మించారు. వారిలో ప్రభవునికి విశ్వకర్మ జన్మించాడు. బ్రహ్మ హృదయం నుండి భృగు మహర్షి జన్మించాడు. భృగు కుమారుడు కవి, అతని కుమారుడు శుక్రుడు. శుక్రుడు రాక్షస గురువు అయ్యారు. భృగు కుమారుడు చ్యవనుడు, అతని కుమారుడు ఔర్యుడు, ఔర్యుని కుమారుడు జమదగ్ని, జమదగ్ని కుమారుడు పరశురాముడు.
అలాగా ఇక భూమిపైన దేవ దానవాంశాలతో రాజులందరూ జన్మించారు. విష్ణుమూర్తి అంశతోటి కృష్ణుడు, ఆదిశేషుని అంశతో బలరాముడు, లక్ష్మీదేవి అంశతో రుక్మిణి, అప్సరసల అంశాలతో పదహారు వేల మంది గోపికలు, ప్రభాసుని అంశతో భీష్ముడు, బృహస్పతి అంశతో ద్రోణుడు జన్మించారు. ద్రోణునికి కామక్రోధములు కలిసి అశ్వత్థామగా జన్మించారు. మరుత్తుల అంశతో విరాటుడు, సాత్యకి, ద్రుపదుడు జన్మించారు. సిద్ధి బుద్ధి అంశతో కుంతి, మాద్రి జన్మించారు. ఏకదాశంశంతో సారీ ఏకదాంశతో కృపాచార్యులు, సూర్యుని అంశతో కర్ణుడు జన్మించారు. హంసుడు అనే గంధర్వుడు ధృతరాష్ట్రునిగాను, మతి అనే దేవత గాంధారిగాను జన్మించారు. కలి అంశతో దుర్యోధనుడు, హిరణ్యకశిపుడు శిశుపాలునిగా, ప్రహ్లాదుడు శల్యునిగా, కాలనేమి అంశతో కంసుడు, విప్రచిత్తి అనే దానవుడు దానవుడు జరాసంధునిగా పుట్టారు. అశ్వపతి కృతవర్మగా, గుహ్యకుడు శిఖండిగా, మరుద్గణాంశతో పాండురాజు జన్మించారు. మాండవ్యముని శాపకారణంగా యమధర్మరాజు విదురునిగా జన్మించాడు. యముని అంశతో ధర్మరాజు, వాయుదేవుని అంశతో భీముడు, ఇంద్రుని అంశతో అర్జునుడు, అశ్విని దేవతల అంశలతో సకదే నకుల సహదేవులు జన్మించగా, శ్రీ అంశతోటి ద్రౌపది, అగ్ని అంశతో దృష్టద్యుమ్నుడు జన్మించారు. సో అలాగా మనకి భారతంలో ఉన్న చక్రవర్తుల ఎలా ఉంటుందంటే, అదితి కశ్యపుల పుత్రుడైన వివస్వతుని కుమారుడైన వైవస్వత మనుకి చాతుర్వర్ణాలు కలిగిన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు కలిగారు. చంద్రుని కొడుకు బుధుడు, బుధుని కుమారుడు పురూరవుడు, అతని దానాశపరుడైన సారీ ధనాశాపరుడైన బ్రాహ్మణ ధనాన్ని అపహరించగా అది బ్రహ్మదేవునికి తెలిసి విషయం తెలుసుకుని రమ్మని సనత్ కుమారాది మునుల్ని పురూరవు వద్దకి పంపారు. పురూరవునిచే పరిహసింపబడిన మునులు కోపించి పురూరవుని వెర్రివాడిని కమ్మని శపించారు. పురూరవుని భార్య ఊర్వశి అనే అప్సర. వారికి ఆరుగురు కుమారులు కలిగారు. వారిలో అయశుడు అనే కుమారునికి కలిగిన నహుషుడు అనే చక్రవర్తి అయ్యాడు. ఈ నహుషుని భార్య ప్రియంవద. వారి పుత్రుడు యయాతి. యయాతికి దేవయాని వలన ఇద్దరు కుమారులు కలిగారు. వృషపర్వుడనే రాక్షసరాజు కుమార్తె శర్మిష్ఠ వలన ముగ్గురు కుమారులు కలిగారు. శుక్రుని శాపం వలన యయాతికి ముసలితనం వచ్చింది. యయాతి తన కుమారుని పిలిచి వారి యవ్వనాన్ని తనకిమ్మని అడిగాడు. వారిలో పురుడు తన యవ్వనాన్ని తండ్రికిచ్చి అతని ముసలితనాన్ని గ్రహించాడు. అప్పుడు జనమేజయుడు వైశంపాయనుల వద్ద ఒక సందేహం వెలబుచ్చాడు. మహర్షి, క్షత్రియుడు చక్రవర్తి అయిన యయాతి బ్రాహ్మణుడు అయిన రాక్షస గురువు అయిన శుక్రుని కుమార్తెని ఎలా వివాహమాడాడు? సమాధానం చెప్పండి అని అడగగా వైశంపాయనుల వారు చెప్పడం మొదలు పెట్టారనమాట.
ఏమని చెప్పారంటే, కచ దేవయాని కథ అనేది ఇక్కడ మనకి మొదలవుతుంది అనమాట. కచుడు దేవయాని అని. వృషపర్వుడు అనే రాక్షసరాజు శుక్రాచార్యుడు గురువుగా ఉన్నారు. శుక్రాచార్యుని కుమార్తె దేవయాని. శుక్రాచార్యునికి మృత సంజీవిని విద్య తెలుసు. ఆ విద్యతో దేవాసుర యుద్ధంలో మరణించిన రాక్షసుల్ని ఆయన బతికిస్తూ వచ్చారు. అందువలన రాక్షస బలం అంతకంతకి పెరుగుతూనే వచ్చింది. దేవతలు దేవగురువు కుమారుడైన కచుని వద్దకు వెళ్ళి అతనితో శుక్రుని వద్దకు వెళ్ళి ఆయన కుమార్తె దేవయాని అభిమానం సంపాదించి ఆమె ద్వారా మృత సంజీవిని విద్య తెలుసుకుని రమ్మని, లేని ఎడల రాక్షసుల్ని జయించట కష్టమని అడగగా, శుక్రునికి దేవయాని మీద అత్యంత ప్రేమ కనుక అది సాధ్యం కాగలదని కూడా చెప్పారు. కచుడు అందుకు సమ్మ సమ్మతించి శుక్రుని వద్దకు వెళ్ళి బృహస్పతి కుమారునిగా తనను తాను పరిచయం చేసుకుని శిష్యుడిగా చేరారు. క్రమంగా కచుడు దేవయాని శుక్రుల అభిమానాన్ని చూరగొన్నాడు. అది మిగిలి అది మిగిలిన రాక్షస శిష్యులకి నచ్చక అతన్ని అనేక యాతనలకు గురి చేసి చివరికి అతన్ని చంపి బూడిద చేసి శుక్రాచార్యునికి మద్యంలో కలిపి ఇచ్చారు. దేవయాని ద్వారా అది తెలుసుకున్న శుక్రుడు ఆమె దిగులు పోగొట్టడానికి తన కడుపులో ఉన్న కచునికి మృత సంజీవిని విద్య నేర్పించాడు. కచుడు ఆ విద్యతో బయటికి వచ్చి తిరిగి శుక్రుని బతికించాడు. కొంతకాలానికి కచుడు శుక్రుని వద్ద సెలవు తీసుకుని తన లోకానికి వెళ్ళిపోయే సమయంలో దేవయాని అడ్డు వచ్చి అతన్ని పోవద్దని, తన్ని వివాహం చేసుకోమని బతిమాలింది. కచుడు గురుపుత్రి సోదరితో సమానం కనుక వివాహం సాగదని, పైగా నేను కచుడి నేను శుక్రాచార్యుని కడుపులోంచి వచ్చాను కాబట్టి, నేను కొడుకుని కాబట్టి ఇది కుదరదని చెప్పి చెప్పగా, ఆవిడ దేవయాని కోపంతో తన దయతో సంపాదించిన మృత సంజీవిని విద్య అతనికి పని చేయకూడదని శపించింది. కచుడు అది తనకి ఉపయోగించకపోయినా పర్లేదు, కానీ తన వద్ద ఉపదేశం పొందిన వారికి పనికి చేస్తుందని చెప్పి తనకు కలిగిన శాపానికి ప్రతిశాపంగా దేవయాని క్షత్రియుడిని పెళ్లాడుతానని చెప్పి శపించి లోకానికి వెళ్ళిపోయాడు, ఆయన లోకానికి. అప్పుడు ఒక రోజున రాక్షస పుత్రి శర్మిష్ట గురుపుత్ర దేవయాని వెయ్యి మంది చెలికత్తెలతో తన విహారానికి వెళ్ళారు. అక్కడ కొలను తీరంలో వాళ్ళు దుస్తులు విడిచి స్నానం చేస్తున్న తరుణంలో గాలికి బట్టలన్నీ కలిసిపోయాయి. బయటకు వచ్చిన దేవయాని దుస్తుల్ని శర్మిష్ట వేసుకుంది. కానీ దేవయాని తాను బ్రాహ్మణ కన్యని ఒకరు విడిచిన దుస్తుల్ని వేయనని చెప్పింది. శర్మిష్ట కోపగించి, నా తండ్రి వద్ద సేవ చేసే బ్రాహ్మణుని పుత్రికి నా దుస్తులు పనికిరాదా అని చెప్పి నిందించి ఆమెను ఒక పాడుబడ్డ బావిలో తోసేసి చెలికత్తెలతో వెళ్ళిపోయింది. అదే సమయంలో అటుగా వచ్చిన యయాతి మహారాజు ఆమెను రక్షించి ఆమె వృత్తాంతం తెలుసుకుని తన రాజ్యానికి వెళ్ళాడు. ఆ తర్వాత దేవయాని అక్కడికి వచ్చిన తన చెలికత్తెలతో తాను తిరిగి వృషపర్వుని రాజ్యానికి రాలని చెప్పి తన తండ్రికి చెప్పమని చెప్పింది. శుక్రుడు దేవయానిని ఎంత అనునయించినా విఫలం అవ్వడంతో శుక్రుడు కూడా నగరాన్ని విడిచి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. విషయం తెలిసి అక్కడికి వచ్చిన వృషపర్వుడు శుక్రుని దయ లేకుండా తాను జీవించలేమని చెప్పి వారు ఏది కావాలన్నా ఇస్తానని వేడుకున్నాడు. శుక్రుడి తరఫున దేవయాని శర్మిష్ఠ వెయ్యి మంది చెలికత్తెలతో తన్ని సేవిస్తే తామిరూరు నగరంలో ఉంటామని చెప్పి చెప్పగా వృషపర్వుడు అందుకు అంగీకరించాడు. దేవయాని తన చెలికత్తెలతో అదే వనవిహారానికి వెళ్ళి అక్కడ తిరిగి యయాతి మహర్షి మహారాజును చూసింది. దేవయాని యయాతితో తామిరూరికి ఒకేసారి పాణిగ్రహం జరిగింది కనుక తనను అతను వివాహం చేసుకోవాలని కోరింది. యయాతి బ్రాహ్మణుడు సారీ యయాతి బ్రాహ్మణుడి బ్రాహ్మణుడు క్షత్రియ కన్యని వివాహమాడవచ్చు కానీ క్షత్రియుడు బ్రాహ్మణ కన్యని వివాహమాడడం ధర్మం కాదని చెప్పాడు. పట్టు వదలని దేవయాని తన తండ్రిని రప్పించి తండ్రిచే ఎందుకు అంగీకారాన్ని పొంది యయాతిని వివాహమాడుతుంది. యయాతి తన భార్యతోనూ ఆమె చెలికత్తెలతోనూ తన రాజ్యానికి చేరుకోవడానికి ఆయత్తమైన సమయంలో శుక్రుడు శర్మిష్ఠ వృషపర్వుని కూతుర్ని ఆమెను దూరంగా ఉంచమని ప్రత్యేకంగా చెప్తాడు. దేవయాని యయాతికి దేవయాని యయాతికి యదువు, తురస్వడు అనే ఇద్దరు కుమారులు పుట్టారు. శర్మిష్ఠ తన జీవితం వృధా అయినందుకు బాధపడి ఒంటరిగా ఉన్న యయాతి మహారాజుని కలిసి దేవయాని చెలికెత్త గనక తాను కూడా భార్యతో సమానమని చెప్పి అతన్ని ఒప్పించి అతని వల్ల ద్రుహ్యుడు, అసువు, పూరుడు అనే ముగ్గురు పుత్రుల్ని పొందింది. మొదట దేవయానికి ఆ విషయం దాచి ఒక ముని వలన సంతానం కలిగిందని అబద్ధం చెప్పింది. కానీ శర్మిష్ఠ పుత్రుల్ని అడిగి విషయం గ్రహించిన దేవయాని జరిగింది తన తండ్రికి చెప్పగా అతను యయాతికి శాపం ఇచ్చాడు. శాపవశాన వచ్చిన ముసలితనాన్ని శర్మిష్ఠ కుమారుడైన పురునికి ఇచ్చి అతని యవ్వనాన్ని తాను గ్రహించి వెయ్యి సంవత్సరాల తర్వాత పురునికి యవ్వనాన్ని తిరిగి ఇచ్చేసి కృతజ్ఞతగా అతన్ని చక్రవర్తిని చేశాడు. యయాతి కోరిక నిరాకరించిన అతని కుమారులు నలుగురికి శాపం ఇచ్చాడు. శాప కారణంగా యదువంశస్థులు రాజ్యార్హత శాశ్వతంగా పోగొట్టుకున్నారు. తుర్వసులు కిరాతకులుగా రాజులయ్యారు. కిరాతకులకి రాజులు. ద్రుహ్యులు అతని వంశస్థులు జలమయ ప్రదేశాలకి రాజులయ్యారు. అసువు వంశజులు యవ్వనంలోనే మరణం పాలయ్యారు. శర్మిష్ఠ కుమారునికి రాజ్యం ఇవ్వవచ్చునని ప్రజలకి నచ్చజెప్పి యయాతి తపోవనానికి వెళ్ళి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసుకుని బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు. అక్కడ కొన్ని కల్పం నుండి ఇంద్రలోకానికి వెళ్ళాడు. ఇంద్రుడు యయాతిని పరీక్షించడానికి నీ తపస్సు చాలా గొప్పది గనక స్వర్గలోక భోగాల్ని అనుభవిస్తున్నావని అన్నాడు. అందుకు యయాతి కొంచెం అతిశయించి దేవ మానవ మునిగణాల్లో తనకు మించిన తపస్సు ఎవరు చేయలేదని చెప్పగానే అతని పుణ్యం నశించింది. ఇంద్రుడు యయాతిని తిరిగి మానవలోకానికి వెళ్ళమనగా యయాతి తాను తిరిగి మానవలోకానికి వెళ్ళలేనని నక్షత్రలోకానికి వెళ్తానని ఇంద్రుడిని కోరాడు. ఇంద్రుని అనుమతితో నక్షత్రలోకం చేసిన యయాతి అక్కడ అతను తన దౌహిత్రుల్ని చూసి వారికి తన వృత్తాంతాన్ని అంతా తెలిపాడు. వారు యయాతిని అడిగి అనేక ధర్మసూత్రాలు, పిండోత్పత్తి రహస్యాలు తెలుసుకున్నారు. యయాతి సహచర్యంతో పుణ్యం కలిగి అతని మనవలు అష్టకుడు మొదలైన వారు తిరిగి యయాతితోటి పుణ్యలోకాలకి వెళ్ళారు. ఇంతటితోటి మనకి mahabharatamలోని ఆది పర్వంలోని మనకి తృతీయాశ్వాసం మనకి సమాప్తం అవుతుంది. సో తర్వాత చతుర్థాశ్వాసం మనం తర్వాత ఎపిసోడ్లో చదువుకుందాం. అంతవరకు సెలవు.